హాయ్ వ్యూవర్స్, మా ఇంట్లో బొమ్మల కొలువును చూడండి ఎంత అందంగా అమర్చానో. ఇంట్లో ఉన్న ప్రతి బొమ్మను బొమ్మల కొలువులో పెట్టడం జరుగుతుంది. ఇదిగో ఈ సంవత్సరానికి ఇదే కొత్త బొమ్మ. మనం దైవానికి దీపారాధన సమర్పిస్తాం కదా, ఉదయం సాయంత్రం కూడా మనం బొమ్మలకు కూడా దీపారాధన, ఆ బొమ్మలన్నిటినీ దైవంగా పూజించి దీపంతో ఆరాధన చేయాలి. అలాగే నైవేద్యం సమర్పించాలి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, తులసి బృందావనం అంటే ఒక పార్క్ లాగా శ్రీకృష్ణుని మధ్యలో పెట్టి అలంకారం చేయటం జరిగింది. అలాగే ఇవన్నీ గురుగులు అంటారు, వంట సామాన్లు, పూర్వకాలం నాటి వంట సామాన్లు అన్నీ ఇక్కడ బొమ్మల కొలువులో అమర్చాను. అలాగే ఇక్కడ చూడండి పక్కనే జంతు ప్రదర్శనశాల అంటే జూ. జూ పార్క్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదండి, అందుకని జూ పార్క్. అలాగే ఇక్కడ వినాయకుడికి లైటింగ్స్తో అమర్చడం జరిగింది. ఇవి మా పిల్లలు చిన్నప్పుడు ఆడుకున్న బొమ్మలు. బొమ్మల కొలువును పెట్టేటప్పుడు ఏ పాత బొమ్మను విడిగా వదిలేయటం జరగకూడదు, అందుకని ప్రతి పాత బొమ్మను కూడా అలంకారం చేసి అందంగా అమర్చడం జరిగింది. ఇవన్నీ మా చిన్నప్పుడు బొమ్మల కొలువు, మా చిన్నప్పుడు బొమ్మలన్నీ, మా చిన్నప్పుడు ఉన్న బొమ్మలన్నీ కూడా అమర్చడం జరిగింది. ఇదిగో రాధాకృష్ణులు, అన్నిట్లో పెద్ద బొమ్మ, మధ్య మధ్యలో ఫ్లవర్ వాజెస్ అందంగా ఉండడం కోసం అమర్చటాము. ఇవి మా అత్తయ్య గారి చిన్నప్పుడు బొమ్మలు. చూడండి ఎంత అందంగా అలంకరించానో బొమ్మల కొలువు. ఇది కొండపల్లి బొమ్మ. కొండపల్లి బొమ్మ విలువ మీకు చెప్పనవసరం లేదు కదా. అలాగే ఇవన్నీ కూడా పాత బొమ్మలు, మధ్య మధ్యలో నేను కొనుక్కున్న బొమ్మలు. ఇలాగా బొమ్మల కొలువుని ప్రతి సంవత్సరం సంక్రాంతికి చక్కగా అందంగా అమర్చి తీర్చిదిద్దడం అంటే నాకు చాలా ఇష్టం. మా పిల్లలు కూడా అంతే హడావిడిగా సందడి చేస్తూ ఉంటారు. మధ్యలో శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా, ఆయనకి భోగిపళ్ళు పోయిస్తాము మా గోపబాలుడిలాగా. ఆయనే పిల్లలతో సమానం, అందుకని ఆ శ్రీకృష్ణుడికి చూడండి భోగిపళ్ళు అలంకారం చేసి తీర్చిదిద్దబడి ఉంది. ధన్యవాదాలు.